హలో అండి, welcome to House of Return Gifts. ఈరోజు మన కలెక్షన్లోకి బ్యూటిఫుల్ బాలాజీ ఐడల్స్ వచ్చాయండి. చూపిస్తున్నాను కదా మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ బాలాజీ ఐడల్స్. చాలా చాలా బాగున్నాయండి. ఒక్కొక్క ఐడల్ వచ్చి మనకు హైట్ వచ్చి three point five inch four inch వరకు ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. అండ్ విడ్త్ వచ్చి మనకి one point five two inch వరకు వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి. ఒకటి గోల్డ్ అండ్ సిల్వర్ ప్లేటెడ్లో ఉందండి. దగ్గరగా చూపిస్తాను మీకు స్వామివారిని. ఎంత నీట్ ఫినిషింగ్ అండి, డీటెయిలింగ్ ఆ పంచ కానివ్వండి, మెడలో హారం కానివ్వండి, కింద ఈ పీఠం ఏదైతే లోటస్ పీఠం ఉందో అది కానివ్వండి, చాలా చాలా బాగా ఉందండి. ఎంత నీట్ ఫినిషింగ్, ఎంత డీటెయిలింగ్గా ఉంది. ఇది కార్ డెకార్లో కానివ్వండి, మన పూజా రూమ్లో కానీ పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఇదండి ఫుల్ గోల్డ్ ప్లేటెడ్ అండి. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ ప్లేటెడ్లో ఉంది, ఇది గోల్డ్ ప్లేటెడ్. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఎంత డీటెయిలింగ్గా కనిపిస్తున్నాయి చూడండి. స్వామివారి ఫేస్ కానివ్వండి, కింద మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కింద స్వామివారి గదవ దగ్గర కూడా చిన్న డాట్ లాగా వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా, ఎంత డీటెయిలింగ్గా చేశారు చూడండి. అసలు మన కలెక్షన్లోకి ఇంకో ఐడల్ వచ్చి కృష్ణుడు అండి. వెన్న కృష్ణుడు చాలా బాగుంది చూడండి. చేతిలో లడ్డు పట్టుకొని కృష్ణుడు పింఛం కానివ్వండి, సిల్వర్ ఫినిషింగ్తో వచ్చిందండి. చాలా చాలా బాగుంది ఇది. ఇది కూడా సిల్వర్ ప్లేటెడ్ అండి. ఐడల్ వచ్చి మనకి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. బ్యూటిఫుల్ ఐడల్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. మీకు నా ఫింగర్తో పెట్టి చూపిస్తాను, ఐడియా వస్తుంది మీకు ఎంతవరకు ఉంది అనేది. చూడండి చాలా చాలా బాగుంది. ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్. ఇది కూడా వెన్న కృష్ణుడు అండి. అంబాడుతూ ఉన్నట్టుంది కృష్ణుడు. Blue colour with silver plated. మన కలెక్షన్లోకి నెక్స్ట్ ఎలిఫెంట్స్ వచ్చాయండి. బ్యూటిఫుల్ ఎలిఫెంట్స్, ఎంత నీట్ కార్వింగ్గా ఉంది. ఇది గోల్డెన్ ప్లేటెడ్ అండి. Twenty four carat gold plated వస్తుంది పైన. చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్లేటింగ్ పోతుంది అని డౌట్ ఉండదు, అసలు ప్లేటింగ్ పోవడం అనేది ఉండదండి. నీట్ ఫినిషింగ్ అండి. చాలా హెవీ వెయిట్, ఎంత బాగున్నాయి చూడండి. ఈ ట్రక్ ట్రంక్ అప్ ఉండే ఎలిఫెంట్స్ లక్ అంటారండి. చాలా చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్. బ్యూటిఫుల్ కార్వింగ్, ఎంత బాగున్నాయి చూడండి. వెనకాల టైల్ కానివ్వండి, లెగ్స్ పైన ఈ గోల్డ్ ప్లేటెడ్తో వచ్చింది. చక్కగా చాలా నీట్ కార్వింగ్ అండి. చాలా చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్. టూ ఎలిఫెంట్స్ వచ్చి మనకి చాలా బాగున్నాయండి. సైజ్ చూపిస్తాను మీకు ఎంత ఉందో. ఇప్పుడు సైజ్ చూపిస్తానండి. మనకు సైజ్ వచ్చి ఫోర్ ఇంచెస్ ఉందండి ఒక్కొక్క ఎలిఫెంట్. చాలా చాలా బాగున్నాయి. త్రీ ఇంచెస్ వస్తుందండి, అప్రాక్స్గా త్రీ ఇంచెస్ వస్తుంది. విడ్త్ వచ్చి ఫోర్ ఇంచెస్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి, నీట్ ఫినిషింగ్. మన కలెక్షన్లో కండి ఇంకో కొత్తది చాలా చాలా బ్యూటిఫుల్ అండి. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అండి, గోల్డ్ ప్లేటింగ్, సూపర్ ఫినిషింగ్ అండి. ఎంత చాలా చాలా బాగున్నాయి. ఈ కవర్లో వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఉంటాయండి. మీకు ఒక ఫ్లవర్ తీసి చూపిస్తాను, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి.
చాలా బాగుంటాయండి flowers. One nought eight flowers వస్తాయి ఇట్లా. ఈ ఫ్లవర్స్తో పాటు మీకు ఈ వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఈ కవర్తో పాటు ఇట్లా ఈ ప్యాకింగ్తో, గిఫ్ట్ ప్యాకింగ్తో వస్తుందండి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా చాలా చాలా బాగుంటుందండి. నీట్ ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ వస్తాయి. ఇట్లా గిఫ్టింగ్ వస్తుందండి. బాక్స్ విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మీకు, చాలా బాగుంటుంది.
స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి. నేను ఇప్పుడు చూపించిన మీ కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చి మీరు కావాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching అండి. Please subscribe to my channels. ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ తీసుకొస్తానండి మన ఛానల్లో. Thank you.